కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో ప్రధాన కూడలిలా గూండా జనసేన నాయకులు, కార్యకర్తలు బైక్ ర్యాలీ నిర్వహించి తమ అభిమాన నాయకుడు కొణిదెల పవన్ కళ్యాణ్ పిఠాపురంలో ఎమ్మెల్యేగా గెలుపొందినందుకు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి పాలాభిషేకం చేశారు. అనంతరం జనసేన నాయకులు మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి చేసిన అరాచకాలతో ప్రజలు విసుగు చెందారని, అందుకే కూటమి అభ్యర్థులను అత్యధిక మెజార్టీతో గెలిపించుకున్నారని, పవన్ కళ్యాణ్ కూడా గెలుపొందడం ఎంతో గర్వకారణమని, ఆయన డిప్యూటీ సీఎంగా పదవి బాధ్యతలు స్వీకరించాలని కోరుకుంటున్నామని ఓటు వేసిన ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేశారు.
మా యొక్క ఆరాధ్య దైవం మరి పవర్ స్టార్ మరి పవన్ కళ్యాణ్ గారు జనసేన అధినేత మా యొక్క కళని సాకారం చేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జన సైనికులకి ఒక ఊతమై డిప్యూటీ సీఎం గా నిన్న ప్రమాణం స్వీకారం చేసినందువల్ల మేము ఆయనని హర్షిస్తూ ఈరోజు ఎమ్మెల్యేలకు సంబంధించి ఈ నియోజకవర్గం వైడు అందరూ కూడా మెగా ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు, అదే విధంగా పవర్ స్టార్ ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఆయనకి
గెలిచినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. డిప్యూటీ సీఎంగా చేస్తున్నాడు ఆయన. అలాగే నెక్స్ట్ 2029లో ఆయన సీఎం అవుతాడని మాకు కన్ఫర్మ్గా అయిపోయింది. ఇంకా మేము ఆయన మాటకై మేము ప్రశ్నిస్తూ, జనాలకి మంచి చేస్తూ, ఆయన బాటలో ఆయన చెప్పిన మాటకై మేము పనిచేస్తూ పోతామని చెప్తున్నాము. జై జనసేన, జై పవన్ కళ్యాణ్.